రాజమౌళి మాత్రమే కాదు, లేడీ సూపర్ స్టార్ కూడా అప్పుడప్పుడు షాక్స్ ఇస్తుంది. ఆమె ఏం డెసిషన్ తీసుకున్నా అది సంచలనమే. అది కాకుండా కొన్ని ఎవ్వరూ ఊహించని లుక్స్లో కనిపించి షాక్ ఇస్తూ ఉంటుంది. ప్రస్తుతం అలాంటి లుక్ ఒకటి సోషల్ మీడియాను షేక్ చేస్తోంది.
సమంత ఏంటి, ఈ లుక్ ఏంటి, ఏ సినిమాలో ఏంటి అనుకోకండి. సమంత ఇంకా ఏ సినిమా షూటింగ్లోనూ పాల్గొనడం లేదు. అఫీషియల్గా అయితే చెప్పలేదు. సీక్రెట్గా ఏదైనా సినిమా షూటింగ్లో పాల్గొంటుందా అనేది తెలియదు. ఇక ఈ నయా లుక్ సంగతి ఏంటంటే, ఇదో ఫోటోషూట్. ఓ ప్రముఖ మ్యాగజైన్ కోసం సమంత నిర్వహించిన ఫోటోషూట్ అట. ఇప్పుడు ఈ లుక్ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. కొత్త సినిమాలో సరికొత్తగా కనిపించబోతోందనే విషయం అర్థమైంది. రెండేళ్ల క్రితం రిలీజైన ఖుషితో తెరపై కనిపించింది శామ్. మళ్లీ ఇంతవరకు బిగ్ స్క్రీన్ పై కనిపించలేదు. బంగారం పేరుతో మూవీ చేస్తున్న షూటింగ్ గురించి డీటెయిల్స్ షేర్ చేయలేదు. మరోవైపు సిటాడెల్ హనీ బన్నీ తర్వాత రక్త బ్రహ్మాండ్ పేరుతో మరో వెబ్ సిరీస్లో నటించేందుకు లేడీ సూపర్ స్టార్ రెడీ అవుతుందని సమాచారం.